జై సోమనాథ. సోమనాథ శతకంలోని అరవై ఏడవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. కవి అయిన కోరికాగదు, కవి అయిన కోరికాగదు, భువినేలిన బుద్ధి రాదు, యోగైన త్యాగముండదు, భోగైన త్యాగమున్న దేవుడు సోమా, భోగైన త్యాగమున్న దేవుడు సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఇంతటి ఉన్నతమైన మానవ జన్మ ఈ సృష్టిలో కలిగినంత మాత్రమున ప్రయోజనం లేదు. నీవు మహాపండితుడైనను, భూమండలానికి రాజువైనను, యోగ సాధనలో యోగివైనను త్యాగము సిద్ధించనిచో పైవన్నీ ప్రయోజనములు కానేరవు. ఎందుకనగా పండితుడికైనా కోరికలు కలుగుతూనే ఉంటాయి. రాజు అయినంత మాత్రమున నిశ్చల జ్ఞానం కలిగి ఉండదు. సాధన చేత యోగి అయినంత మాత్రమున త్యాగము ఉండదు. ఈ విధంగా ఉన్నట్టి వారికంటే సహజమైన సంసారి అయినను పామరుడైనను త్యాగము కలిగి ఉన్నచో వీరందరికంటే ఉన్నతుడుగా భావించబడును. మానవ జన్మలో కార్యము కాదు ముఖ్యము, క్రమశిక్షణ అవసరం. యోగము కాదు ముఖ్యం, యోగము సిద్ధించుట అవసరం. శాస్త్ర పాండిత్యం కాదు ముఖ్యం, వాటి సారం గ్రహించే శక్తి అవసరం. కనుక ఈ యోగం ద్వారా సత్యమైనట్టి ఆత్మతత్వమును స్థిరత్వమును సిద్ధింపచేసుకొనగలవు. ఈ మార్గమే నీ జన్మకు చరమార్థము, పరమార్థము. జై సోమనాథ.